నమస్తే అండి సుదర్శన్ గారు.
నమస్కారం అండి.
మీరు గుండు సుదర్శన్ గారే కదండి?
తీస్తే కానీ నమ్మరా ఏంటి?
ఖచ్చితంగా తెలుసు మీరు గుండు సుదర్శన్ గారే.
ఓకేనా ఇప్పుడు?
అదే ఓకే. కానీ నేను crc పెట్టుకోండి సార్.
పెట్టుకోవచ్చా? చెప్పండి.
crc నాటక పరిషత్ పోటీలు చూద్దామని వచ్చానండి నేను. కానీ మీరు మూ ఇంచుమించు రెగ్యులర్గా crc నాటక పరిషత్ మూడు రోజులు ఇక్కడే మీరు ఉంటారు కదా. ఈ పరిషత్ గురించి మీకు తెలిసినంత ఎవరికీ తెలియదు అనుకుంటున్నాను. నాకు కొంచెం మీ పరిషత్తు, అదే ఈ crc కాటన్ కళాపరిషత్ మీ అది మీ సొంత పరిషత్తు లాంటిది, అలాగే మన పరిషత్తు.
మన పరిషత్తు అంతే, అది మనందరి పరిషత్తు.
ఈ పరిషత్ గురించి నాకు కొంచెం చెప్తారేమో అని నేను వచ్చాను.
మీకు చెప్పడం ఏంటి, అందరికీ తెలియని ఎవ్వరికీ లేదు చుట్టుపక్కల. ఈ crc కాటన్ పరిషత్ అనేటువంటిది ఒక చిన్న విత్తనంగా స్టార్ట్ అయింది. ఆ విత్తనం మొలకెత్తి మొక్క ఇవాళ వృక్షం అయిపోయింది. ఇవాళ పెద్ద వృక్షం అయిపోయింది.
అవునండి,
ఆశ్చర్యపోయేలాగా అయిపోయింది అనమాట ఈరోజు. అంటే ఇంతటి ఆడిటోరియం ఏంటి, ఇంత స్పేస్ ఏంటి, ఒక గొప్ప గొప్ప టౌన్స్లోనే ఇటువంటి సాంస్కృతిక కేంద్రాలు కానీ ఆడిటోరియంస్ కానీ లేవు. కొన్ని టౌన్స్లో, కొన్ని సిటీస్లో కూడా చాలా లేవు.
అవునండి, చాలా మ్యాక్సిమం ఎక్కువ చోట్ల లేవండి.
ఇవాళ ఇది గర్వకారణం రావులపాలెనికే కాదు, జిల్లా మొత్తానికి, మన రాష్ట్రం మొత్తానికి కూడా ఇది చాలా తలమానికంగా ఉంది ఇవాళ.
అవునండి,
అంత పేరు తెచ్చుకుంది ఇవాళ. సరే, ఈ స్పేసు, ఈ బిల్డింగు, ఇవన్నీ ఒక auditorium, A C auditorium with అద్భుతమైనటువంటి సీటింగ్ అరేంజ్మెంట్.
A C auditorium. అవునండి,
ఈ ఇంత గొప్పగా ఒక నాటకానికి ఇంత వైభవాన్ని తీసుకురావచ్చా? తీసుకురావటానికి ఎవరు పూనుకుంటారు? ఇప్పుడు నాటకం వేయటానికి పెండాల్స్ కట్టో లేకపోతే బయట వారు బయట స్టేజ్ లేసో చేస్తున్నారు.
అవునండి,
కానీ దీనికి ఒక సంస్థని, ఒక వ్యవస్థని, ఒక బిల్డింగ్ని ఏర్పాటు చేసి, ఒక ఆడిటోరియంని ఏర్పాటు చేసి, దాన్ని ఏసీ చేసేసి ఈ ఈ నెలలో, ఈ ఉగాది సం సందర్భంలో ఆ ఆ సీజన్లో ఇలా జరపటం, దీన్ని ఉత్సవం చేసేయటం అంటే పండగ అందరింటికి వస్తుంది, పండగ ఊళ్ళో కూడా వస్తుంది.
అవునండి.
కానీ మన అందరి గుండెలకి పండగ తెచ్చేసారు విక్టరీ వెంకటరెడ్డి గారు, ఆయన టీం.
విక్టరీ వెంకటరెడ్డి గారు అంటే
విక్టరీ వెంకటరెడ్డి గారు అంటే విక్టరీ బజార్స్ వెంకటరెడ్డి గారే కాదు, ఇవాళ ఇవాళ ఈ కళాకారులందరికీ కూడా ఆయన విక్టరీ వెంకటరెడ్డి గారు చాలా ఆప్తులైపోయారు.
అవును, అవునండి,
ఆయనకి అసలు మరి ఆ బిజినెస్ చేసుకునే వ్యక్తికి అసలు ఒక నాటకాల్ని ప్రదర్శింప చేయాలని, వాళ్ళందరి చేత నాటకాలు వేయించాలని, పరిషత్ నాటకాలు పెట్టాలని, వాళ్ళందరికీ అంటే ఈ పోటీలు నిర్వహించాలని. అదే కాదు, ఈ పోటీలకు ఇచ్చే ఈ పరిషత్తులన్నింటిలో కూడా ఆయనకు ఒక గొప్ప ఐడియా ఏంటంటే, ఆయన ఎంత ప్రేమో చెప్తున్నాను, ఆ ప్రేమని ఆయన ఇచ్చే పారితోషికాల రూపంలో ఆయన ఎక్స్ప్రెస్ చేశారు.
అవును,
ఇంతటి పారితోషికాలు ఇస్తున్నటువంటి పరిషత్తు నాకు తెలిసి ఈ మన రాష్ట్రాల్లోనే కాదు, ఉభయ తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, బహుశా ఇండియాలోనే ఇంత biggest amount.
Last two years back ఎప్పుడో ఇండియాలో హైయెస్ట్ అమౌంట్ ఇచ్చారని నిన్న నేను మూడు లక్షలు ఎంతో, అది ఈ పరిస్థితుల్లోనే కదా.
అవును అవును అవును. మరి అది చాలా గొప్ప విషయం కదండి.
ఆహా, ఎక్కడా లేదండి అసలు.
ఎక్కడా లేదు. ఒక ఒక ఆర్టిస్టులకి ఒక పట్టాభిషేకం చేసేయటం, వాళ్ళకంత అంతటి ప్రేమ.
అవునండి.
నేను ఆయనలో చూసా. నేను వచ్చినప్పుడల్లా కా నేను గమనిస్తుంది ఏంటంటే, ఆయన ఒక ఏదో ఆయన ఇంట్లో పండగలాగా, ఒక ఇంట్లో ఉత్సవంలాగా వాళ్ళందరికీ ఇక్కడ ఫుడ్ వాళ్ళందరికీ ఏర్పాటు చేయటం, ఫుడ్ అందరికీ కూడా వాళ్ళందరికీ వచ్చిన వాళ్ళ సరే ఆ కళాకారులకి వచ్చిన ఆర్టిస్టులకి అందరికీ ప్రొవైడ్ చేస్తారు, అది వేరే.
అవునండి. ఫుడ్
ఇప్పుడు చూడటానికి వచ్చినటువంటి ప్రేక్షకులకు కూడా ఫుడ్, ఇది ఎక్కడైనా ఉందా?
ఎక్కడా చాలా చోట్ల అయితే మంచినీళ్ళు కూడా ఉండవండి.
నాకైతే తెలియదు, మీకు ఎవరికైనా తెలిస్తే చెప్పండి.
చాలా చోట్ల అయితే మంచినీళ్ళు కూడా ఉండవు.
చా అదే అలాంటి అలాంటి పరిస్థితులు మంచినీళ్ళ కోసం వెతుక్కుని ఎక్కడున్నాయో తాగాలని వచ్చిన వాళ్ళు అలా కాకుండా వాళ్ళని చల్లగా లోపల ఏసీ ఆడిటోరియంలో కూర్చోబెట్టి వాళ్ళ చక్కటి ఫుడ్ పెట్టి, ఎక్కడ ఎక్కడ జరుగుతుందండి ఇది?
ఆ, ఆ. అవునండి. అవునండి. ఎక్కడా ఉండదండి.
ఇక్కడే రావులపాలెంలో జరుగుతుంది. అందుకని ఈ ప్రాంత ప్రజలు అదృష్టవంతులు, ఈ ఊరి ప్రజలు మరీ అదృష్టవంతులు. కళాకారులను అలా చూడటం అనేది పూర్వకాలం రాజుల సమయంలో కృష్ణదేవరాయలు గారు అలా చేశారంట, ఫలానా రాజుగారు అలా చేశారంట. ఇవాళ ఎవరు చేస్తున్నారు? ఎవరు విరాళాలు ఇస్తున్నారు? విరాళాలు ఇవ్వటం కాదు, ఒక సంస్థని, ఒక వ్యవస్థని ఏర్పాటు చేసేయటం, ఓ పరిషత్తుని ఏర్పాటు చేసేయటం, దానికి ఒక కార్యవర్గం, దీని మీద ఏంటంటే అంత ఖర్చు పెట్టడమే కానీ ఆదాయం కోసం చేసే పనులు కాదు కవి.
అవునండి. కళాకారులు పోషించడం కోసం కళా పోషణ.
అంటే కళాపోషణ, దానికోసం ఆయన ఒక చిన్న పసిపిల్లాడు అయిపోయి ఆయన ఆయన ఒక కార్యకర్త అయిపోయి ఆయన వచ్చి, నేను ఇవాళ ఆశ్చర్యపోయాను, ఇవాళ ఆశ్చర్యపోయాను. అక్కడ కూర్చున్నారు రోజంతా. నేను మధ్యాహ్నం అన్నాను, లంచ్ తర్వాత మీరు కాస్త కాసేపు కూర్చుని వెళ్ళి రెస్ట్ తీసుకోండి అంటే రిహార్సల్స్ కూడా కూర్చుని చూశారు ఆయన.
ఆయన ఆ.
రిహార్సల్స్ కూడా కూర్చుని చూశారు ఆయన అంతసేపు.
అవునండి.
రెస్ట్ తీసుకోండి అంటే కూడా ఆయన వద్దన్నారు, నేను చూస్తానండి అని. ఆయన ఉత్సాహం అలాంటిది.
అవునండి.
ఆయన వచ్చి కూర్చుని ఉత్సాహం అదంతా చూసి అంత డెడికేషన్. అంటే నేను అనేది ఒక దీనికి డబ్బు పెట్టాలి, శ్రమ పెట్టాలి, డెడికేషన్ పెట్టాలి, ఇంతమందిని ప్రేమించాలి, కళాకారులతో పాటు ప్రజలను కూడా ప్రేమించాలి.
అంటే పూర్తిగా ఇన్వాల్వ్ అయిపోతున్నారు అందరూ ఆయన.
అది పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ ఆయన ఇన్వాల్వ్ అయిపోయి, మరి ఆయన ఇల్లు కూడా మర్చిపోతారు, ఇక్కడే ఉంటారు ఆయన. ఇంట్లో వాళ్ళు ఫోన్ చేసి ఇల్లు ఒకటి ఉంది మేము ఒకటి ఉన్నామని చెబుతుంటారు మధ్య మధ్యలో.
<laughs> అవునండి.
అది అడగండి.
అది <clears throat> కళాకారులు వచ్చిన ప్రతి కళాకారులు కూడా చాలా హ్యాపీగా వెళ్తారు. crc పరిషత్కి రావడం గొప్ప అనుకుంటారు.
ఎస్, ఇప్పుడు రవీంద్ర భారతి అనే హైదరాబాద్లో వేయటం అనేది ఓ పెద్ద ప్రెస్టీజ్.
ఆ, అవునండి.
అక్కడ నాటకం వేసాం మేము, మేము ప్రదర్శన ఇచ్చాం అని చెప్పుకోవటం అనేది కళాకారులకి చాలా గర్వకారణం.
ఉమ్, అవునండి.
ఫీల్ పారితోషికాలు ఎలా ఉంది అసలు అక్కడ ఆ స్టేజ్ మీద ప్రదర్శించడం అనేది గొప్ప గర్వకారణంగా ఉండేది.
హ్మ్.
అలాగే ఇవాళ నేను వింటున్నది ఏంటంటే రావులపాలెం పరిషత్తుకి ఇన్విటేషన్ వచ్చిందంటే అక్కడికి ఎంపికైన ఆ వర్గాలు, ఆ కళాకారుల ఆ టీములు వాళ్ళు ఆనందపడతారు.
హ్మ్. హ్మ్.
అక్కడికి చివరికి గెస్ట్గా పిలిచిన వాళ్ళు వాళ్ళు కూడా మమ్మల్ని గెస్ట్గా పిలిచారు రావులపాలెం పరిషత్ అని చెప్పుకోవడానికి ఆనందపడతారు. అంటే మీరు ఆలోచించండి ఎంత.
మిమ్మల్ని మేము గెస్ట్ అనుకోం. ఎందుకంటే ఆ!
అవును, నేనే కాదు వచ్చిన వాళ్ళు ఎవరూ గెస్ట్ అనుకోరు, ఆయన ఆత్మీయుడిని
ఆ! ఎ ఎ ఎ ఎందుకంటే మీరు చాలా నిబద్ధతతో వస్తారు. ప్రతి సంవత్సరం వస్తారని తెలిసింది.
వస్తారు. అవును అవును.
అందుకని ఈ పరిషత్తు గురించి మీకు తెలిసినంత ఎవరికీ తెలీదని మిమ్మల్ని అడుగుతున్నాను.
నాకు ఇప్పుడు తనికెళ్ళ భరణి గారు వీళ్ళందరూ కూడా గౌరవాధ్యక్షులు వీళ్ళందరూ ఉన్నారు, మూల స్తంభాలు.
ఆ! ఆ! అవునండి.
వాళ్ళందరూ కూడా దీన్ని ఇంత స్థాయికి తీసుకొచ్చి మన నాగమోహన్ రెడ్డి గారు వీళ్ళందరూ కూడా ఆయనకి టీముగా ఉండి ఒక ఎలా ఉంటారంటే సుశి సుశిక్షితులైన సైనికులు అంటారు చూడండి, ఒక యుద్ధ ప్రాతిపదికన చేసినట్టుగా ఎవరికి వాళ్ళు.
ఆ! అవునండి. అవునండి. అవునండి.
నేను ఒక్కటి సార్ మనస్ఫూర్తిగా ఒకటి మాత్రం చెప్తాను ఇక్కడ, దీనికి కారణం కేవలం వెంకటరెడ్డి గారు సంకల్పంతో మాత్రమే అవదు.
హ్మ్.
ఆయన సంకల్పాన్ని చూసి వీళ్ళందరూ ఇన్స్పైర్ అయ్యి ఆయనకి ఆయనలో ఆ బర్నింగ్ చూసి వీళ్ళందరూ కూడా అంతే కమిట్మెంట్తో ఆయన కోసం వర్క్ చేయటం.
అవునండి.
అసలు ఆయన చెప్పక్కర్లా, ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వక్కర్లా, ఇలా అలా ఆయన చూస్తే చాలు ఆయన ఏం చెప్తున్నారో అర్థమైపోయి చేసేవాళ్ళు ఆయన దగ్గర ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా చాలా హ్యాపీ.
అవును. అవును. ఇది అలా గెలుపోటములకి సంబంధం లేకుండా ప్రతి కళాకారుడికి ఏదో బహుమతులు ఇస్తారని విన్నాను నేను. అది ఎంతవరకు వాస్తవం?
అవునవునవును, అది ఇప్పుడు జరుగుతున్నది కూడా అదే లోపల ఇప్పుడు మనకి మనం చూసింది.
ఆహా! ఆ!
వాళ్ళు ఏంటంటే సాధారణంగా పరిషత్తులు కానీ లేకపోతే పోటీలు కానీ అన్నప్పుడు ఏం చేస్తారు, ఎవరిని ఎవరు పోటీలో విజేతలు అయ్యారో ప్రథమ బహుమతి, ద్వితీయ బహుమతి, తృతీయ బహుమతి, ఇంకా ఏవో మిగతా బహుమతులు అట్లా ఇస్తూ ఉంటారు.
అవును. అవును.
అట్లా కాకుండా పాల్గొన్న వాళ్ళకి ఆ నాటిక ప్రదర్శించినటువంటి టీం కూడా బహుమతులు ఇవ్వటం అనేది, అంటే వాళ్ళు వచ్చారు, వాళ్ళు గెలుపా ఓటమా, ఫస్ట్ ప్రైజ్ వచ్చిందా సెకండ్ ప్రైజ్ వచ్చిందా అనేది కాదు అక్కడ ముఖ్యం, అది అప్రస్తుతం, అది కాదు.
సంబంధం లేదు. హ్మ్.
ప్రతి వాళ్ళని ఎంకరేజ్ చేయాలి. కళాకారులు వచ్చారు ఇక్కడ ప్రదర్శించారంటే వాళ్ళకు బహుమతి ఇవ్వాలన్న ఆ ఆలోచన, ఆ అభిప్రాయం చాలా గొప్ప ఆలోచన.
నిజంగా చాలా గ్రేట్ అండి.
నేను నిజంగా అది చాలా గ్రేట్.
నిజంగా అది అది మాత్రం నిజంగా
అలా అది చా అంటే నేను ఎందుకంటే అంటే ఇది చూసి చాలామంది ఇన్స్పైర్ అవుతారు. అరే వెంకటరెడ్డి గారు వాళ్ళ టీము, అక్కడ ఉండే పెద్దలు, వాళ్ళ సహకారం అంటే గొప్పగా ఉందిరా, మన ఊళ్ళో మనం ఎందుకు ఇలా చేయకూడదు, మన పరిష మన పరిషత్ మన పరిషత్తు కూడా మనం ఇలా చేసి ఎందుకు పేరు తెచ్చుకోకూడదు, మనం కూడా అంత వైభవంగా ఎందుకు చేయకూడదు అనే ఒక ఇన్స్పిరేషను డబ్బుతో, కేవలం డబ్బుతో అని కాదుగా, వచ్చిన వాళ్ళకి ప్రైజులు ఇవ్వటం అనేది ఒక చిన్న ఒక వాళ్ళందరికీ ఎలా ఉంటుంది, ఒక చిన్న కిక్ ఆ కళాకారులకి, అదే కదా ఆనందం.
అవునండి. అవును. అవునండి.
అది గొప్ప సాంప్రదాయం, అది కూడా చాలా బాగా చేశారు.
ఈ మధ్యన ఎక్కువ యూట్యూబ్‌ల వైపు, సినిమా వైపు యువత ఎక్కువ ఆకర్షించబడుతున్నారు. ఈ మధ్యన చాలా మంది కూడా నాటకాల వైపు ఆకర్షించబడుతున్నారు. అలా ఈ నటుడిగా నాటకాలేసేవాళ్ళు బేసు ఎలా ఉంటది?
కరెక్ట్, అవును.
ఏంటనేది మిమ్మల్ని అడిగి తెలుసు.
మంచి మంచి మాట అడిగారు. ఎందుకంటే ఇవాళ సినిమా అట్రాక్ట్ చేస్తున్నంత ఇదిగా, అంటే టీవీల్లో కూడా సినిమా ఇంట్లో కూర్చొని చూసేటువంటి వాళ్ళని ఇవాళ థియేటర్కి రప్పించేస్తున్నారు, ఆడిటోరియంకి రప్పించేస్తున్నారు ఇవాళ.
అలా ఖాళీ ఉండట్లేదండి.
అసలు ఏది ఖాళీ లేదండి, హౌస్ఫుల్గా ఉంది కదా.
అవునండి.
మీ అందరూ మనం చప్పట్లు కొట్టాల్సిన విషయం. ఎందుకంటే నాటకం అంటే ఎక్కడో అక్కడో నలుగురు, ఎక్కడో ఇద్దరు, ఎక్కడో ముగ్గురు కూర్చుని, వాళ్ళు కూడా ఏదో అటుపోతూ ఇటుపోతూ ఏదో వచ్చి కూర్చునేవాళ్ళు, లేకపోతే టిఫిన్ పెడుతున్నారని వచ్చి కూర్చునేవాళ్ళు, లేకపోతే ఏసీలో చల్లగా ఉంటుందని కూర్చునేవాళ్ళు.
అవునండి.
ఇలా కాదు ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఎవరు కదలట్లేదు అక్కడ.
అవునండి. అవునండి.
ఏ టిఫిన్ చేయండి బాబు అంటే ఆగండి ఇది అయిపోయి వెళ్తాం అనే టైప్లో ఉన్నారు. అక్కడి నుంచి కదలట్లా.
అవునండి. అవునండి.
మీకు అర్థమైందా? అంత అట్రాక్షన్ని ఒక మంచి అంబియన్స్, ఒక మంచి వాతావరణం, మంచి సౌకర్యం.
హ్మ్. ఆ! అవునండి.
ఇప్పుడు వేసంకాలం నిజంగా బయట కూర్చోబెడితే అది అది వాళ్ళకి కష్టం.
అవును.
కానీ హాయిగా ప్రశాంతమైన వాతావరణంలో మంచి సౌకర్యంలో ఏసీలో కూర్చొని టిఫిన్ చేసి నాటకాన్ని ఆస్వాదించి ఎంతమంది ఇప్పుడు నాటకా నాటకానికి జనాన్ని అట్రాక్ట్ చేశారు ఇక్కడ ఈ పరిషత్తు అట్రాక్ట్ చేసింది.
అవునండి.
చేసి పిల్లల్ని అందరినీ కూర్చోబెట్టి పెద్దవాళ్ళని ఫ్యామిలీస్తో వచ్చి కూర్చున్నారు పండగలాగా.
అవునండి.
అదే చెప్పా, ఉగాది అనే పండగ నిజమైన పండగ చేసేసారు ఈయన.
అవునండి. ఆ! అవునండి. అవును.
పిల్లలు కూడా ఇంతమందికి ఇక్కడ అవకాశాలు ఇచ్చారు, వేదిక మీద నృత్యం చేయటానికి కానీ, రకరకాల కళా ప్రదర్శనలు చేయటానికి కానీ పిల్లలందరికీ కూడా.
అవును. అదే జిల్లా నలుమూల నుంచి కూడా పిల్లలు పోటీగా వస్తారటండి ఇక్కడ.
అవునా,
నా వీళ్ళు ఏదన్నా అవకాశం ఇస్తే నా పెర్ఫార్మన్స్ చూపిందామని. ఆ!
ఇవ్వటానికి జిల్లా నలుమూలల నుంచి.
ఆ!
అంటే దీని ఖ్యాతి అక్కడ అలా అలా వెళ్ళిపోయింది. వెళ్ళిపోయి మన పిల్లల్ని తీసుకెళ్ళి రావులపాలెం వేదిక మీద పరిషత్తు crc కళా పరిషత్ వేదిక మీద మన పిల్లల చేత ప్రదర్శన ఇప్పిస్తే అదొక గొప్ప అచీవ్మెంట్, గర్వం.
అవునండి. చాలా గర్వంగా. <chuckles> గర్వం. ఆ! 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 చాలా.
అలా ఫీల్ అయ్యి తల్లిదండ్రులు వాళ్ళని నలుమూలల నుంచి తీసుకొచ్చి, ఇందాక అదే చెప్పారు ఎవరో ఎక్కడి నుంచో వచ్చామండి, మాకు ఇక్కడ ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తాం.
హ్మ్.
అదేంటి ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూడటం అంటే ఎంత ఉత్సాహం ఉంది.
అవునండి. ఆఖరిగా ఒక మాట, ఈ crc కాటన్ కళాపరిషత్ మన పరిషత్, మన మన జిల్లాకే కాదు రాష్ట్రానికే తలమానికమైన ఈ పరిషత్ గురించి ఒక మూడు ముక్కల్లో మీరు చెప్పండి.
మన మన పరిషత్ ఇప్పటిదాకా చెప్పిన వయ్యగా మొక్కలని మళ్ళీ ఇంకో మూడు మొక్క ఇప్పటిదాకా అంటే చివరిగా ఒక మూడు మొక్కలు ఏం చెప్తామండి.
మళ్ళీ సింపుల్గా ఆ! <laughs> కొత్త ముక్క చెప్పండి అంటున్నా. <laughs> ఆ!
ఇది ఒక ఒక వ్యక్తికి సంకల్పం మంచిదైతే, ఆ వ్యక్తి మనస్సు మంచిదైతే, ఆ వ్యక్తికి ఆ ఆ కళాకారుల పట్ల ప్రేమ ఉంటే, ఆ ఊరి వాళ్ళ పట్ల ప్రేమ ఉంటే, ఇలాంటి ఆరోగ్యకరమైన చక్కటి ఎంటర్టైన్మెంట్ని కలిగించేటువంటి కార్యక్రమాలని నిర్వహించడం కానీ, కళాకారుని సత్కరించడం కానీ అనేటువంటివి జరుగుతాయి.
అవును.
అటువంటి ఒక డెడికేషను, అటువంటి స్ట్రాంగ్ సంకల్పం ఉన్న వ్యక్తి మన వెంకటరెడ్డి గారు.
అవునండి.
అలాగే వాళ్ళ టీం కూడా అందరూ ఏ ఒక్కరిని అసలు ప్రతి వాళ్ళు ఆయన పక్కన నుంచుంటే నాకు ఒక గొడ్డు గగురు పొడుస్తుంది వాళ్ళు వాళ్ళ వాళ్ళ డెడికేషన్ చూస్తుంటే.
అవును.
ఎవరెవరికి పనులు పురమాయించడం ఉండదు, చేసుకెళ్ళిపోతుంటారు, టకటకా జరిగిపోతూ ఉంటాయి కామ్గా స్మూత్గా.
అవును.
అంత అద్భుతమైన టీం తోటి ఇలా చేయటం అనేది మనందరి అదృష్టం.
మనం కూడా ఇక్కడ కూర్చుని ఇంతమంది సేద తీరుతూ ఎంటర్టైన్ అవుతూ ఆనందించి ఇంటికి వెళ్తున్నారంటే, కడుపు నింపుకుని గుండె నింపుకుని ఇంటికి వెళ్తున్నారంటే మనం అందరం హ్యాపీ ఫీల్ అవ్వాలి కదా. సో మనందరి గర్వకారణం CRC కళా పరిషత్
అలాగే అవునా? అవునండి. నాటక రంగం మర్చిపోలేని పరిషత్ ఏదన్నా ఉందంటే ఈ CRC కాటన్ కళా పరిషత్ అని అనుకుంటున్నాను.
డెఫినెట్గా. ఎందుకంటే వాళ్ళు వెళ్ళిన చోట కొన్ని అంటే దేశవ్యాప్తంగా చెప్తున్నారు, వెళ్ళిన చోట మేము రావులపాలెం నాటక పరిషత్తులో వేసామండి, ఏమి ఆదరణ, వాళ్ళు ఏం గౌరవం, ఎంత గొప్ప ట్రీట్మెంటు, ఎంత గొప్ప ట్రీట్మెంటు, ఇవన్నీ మాకు చాలా ఆనందాన్ని ఇచ్చాడు. వాళ్ళు డబ్బు ఇంత ఇచ్చారనే మాట ముందు చెప్పట్లా, అసలు ఇవి చెబుతున్నారు ముందు. వాళ్ళు పెట్టినటువంటి ఫుడ్ అండి, వాళ్ళు చూపించిన ఆదరణ, వాళ్ళ ఇచ్చిన గౌరవం, మాకు క్రియేట్ చేసిన ఆ అంబియన్స్, ఆ వాతావరణం, ఆ వేదిక, ఇవన్నీ మాకు గుండె నింపాయండి. అలాగే పారితోషికం కూడా అలాగే ఇచ్చారు ఆఖరిలో. కళాకారుడికి ఎప్పుడు ముందు ఇవి సంతోషాన్ని ఇస్తాయి.
అవునండి.
ఆ సంతోషాన్ని ఈయన పట్టుకున్నారు కాబట్టి అవన్నీ కల్పించారు. దాంతోపాటు కేవలం చప్పట్లే పరమాన్నాలంటే చప్పట్లు పరమాన్నాలే, కానీ కడుపు నింపేది కూడా కావాలిగా, గుండె నింపేదే.
అవునండి.
అది కూడా ఆయన గమనించి ఆ పారితోషికాల్ని ఆ స్థాయిలో పెట్టి ఇవ్వటం అనేటువంటిది ఒక అద్భుతమైన విషయం.
చాలా గొప్ప విషయం కూడా అండి.
దీని అది అంచేత నేను చాలా ఆనందపడుతూ ఈ ఈ ఇంకా తెలియని వాళ్ళకి వాళ్ళకి కూడా ఈ పరిషత్తు గురించి బహుశా తెలియని వాళ్ళు కళారంగంలో లేరు, అలాగే ప్రేక్షకుల్లో కూడా లేరు. అయినప్పటికీ కూడా ఇంకా తెలిస్తే ఎంతోమంది వస్తారు, చూస్తారు. అదేవిధంగా మిగతా పరిషత్తులు కూడా ఒక ప్రేరణ అవుతుంది అని నేను భావిస్తూ నా హృదయపూర్వక కృతజ్ఞతలు. నన్ను ప్రతిసారి తన ఆత్మీయునిగా భావించి వెంకటరెడ్డి గారు పిలవటం అనేది నా అదృష్టంగా నేను భావిస్తున్నాను. రావటాన్ని ఒక గర్వకారణంగా భావిస్తున్నాను. అలాగే ఇక్కడ అందరికీ కూడా, ప్రేక్షకులకి అందరికీ కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఈ ఉగాది నిజమైన ఉగాదిగా మనందరం సెలబ్రేట్ చేసుకున్నాం CRC కళా పరిషత్తులో.
ధన్యవాదాలండి. చాలా మంచి విషయాలు అయితే చెప్పారు మాకు.
మీ గుండు సుదర్శన్. ఇది తీయకపోతే నేను ఒప్పుకోడు, అందుకని.